శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా సరే వృషభ రాశిలో పుట్టిన వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. ఇక ఈ విషయం వింటే మీరైతే ఎగిరి గంతులు వేస్తారు. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో వృషభ రాశి వారికి పట్టబోయేటటువంటి ఆ అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, అలాగే రేపటి నుండి కూడా వృషభ రాశి వారి యొక్క గోచారంలో గ్రహస్థితి ఏ విధంగా మారబోతుంది, ఏ దేవతారాధన వీరికి మరింత శుభాలను కలగజేస్తుంది అనేటువంటి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో గ్రహస్థితుల కారణంగా మీకైతే పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఇక మీకు ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఎంతో ఉన్నతమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఇక ఎవరైతే వ్యాపారస్తులు వృషభ రాశిలో ఉన్నారో వారి యొక్క వ్యాపార పరంగా మీరైతే మరో ఇరవై నాలుగు గంటల్లో ఊహించని లాభాలు పొందుకోబోతున్నారు. ఇక మీరు ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా ఆ వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ఆదాయాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఊహించని లాభాలను పొందుకుంటారు. ఇక ఈ సమయంలో మీకు లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. ఇక దీనితో ఇప్పటి వరకు మీరు చేసిన అప్పులు, రుణాలు, లోన్లు, అంటే బ్యాంకులో మీరు తీసుకున్న లోన్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇప్పటి వరకు మీరు ఆ లోన్లు కట్టలేక ఎన్నో ఇబ్బందులు పడినటువంటి మీరు మరో ఇరవై నాలుగు గంటల్లో మీకు వచ్చేటటువంటి అధికమైన లాభాలతో మీరు చేసిన అప్పులన్నీ, లోన్లు, రుణాలు అన్నీ కూడా, బ్యాంకు రుణాలు అన్నీ కూడా మీరు తీర్చివేస్తారు. అలాగే మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఉద్యోగపరంగా, వ్యాపారం పరంగా, వృత్తిపరంగా మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో మీకు తీరిపోతాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో కొంచెం ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారం పరంగా అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ఇక ఈ ప్రయాణాలన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయని కూడా చెప్పొచ్చు. అయితే వ్యాపార పరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి కొన్నిసార్లు మీకు రాబోతుంది. అయినప్పటికీ కూడా మీకైతే ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా ఈ వృషభ రాశి వారికి చూసుకుంటే అధిక శ్రమ అనేది మీకు తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా రైతులకు ఎంతో బాగా కలిసి రాబోతోంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి.
మీరు చేపట్టే ప్రతి పని కూడా ఆఫీసులో విజయవంతం అవుతుంది. ఇక అదేవిధంగా తోటి ఉద్యోగస్తులు మీకు పనుల్లో సహకారం అందిస్తారు. గతంలో మిమ్మల్ని చూసి కూడా మిమ్మల్ని దూరం పెట్టిన మీ సహోద్యోగులు ఇప్పుడు మీతో బాగా కలిసి మీకు అన్ని పనుల్లో సహాయాన్ని అందిస్తారు. ఇక మీరు చేసే ప్రతి పని విజయవంతం అవడంతో మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని ప్రమోషన్ ఇస్తారు, జీతాలు పెరుగుతాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీ పిల్లలు మీ మాట వింటారు. అదేవిధంగా మీ సంతానం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. చదువుకున్న పిల్లలైతే మంచి మార్కులతో పోటీ పరీక్షల్లో పాస్ అవుతారు. అదేవిధంగా ఇక ఉద్యోగాలు చేసిన పిల్లలైతే మీ వారికి కూడా మంచిగా వారి ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా ఎంతో బాగా కలిసి రాబోతోంది. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ సమయంలో ఎంతగానో కలిసి రాబోతుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటటువంటి ప్రజాసేవ కార్యక్రమాలు ప్రజలకు మరింతగా అందడంతో మీకు సమాజంలో మంచి గుర్తింపు, పేరు అందుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రాబోతున్నాయి. కాకపోతే మీకు ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి. అయినా కూడా మీకు లాభాలు అదే రీతిలో ఉంటాయి. కాబట్టి మీకు ఖర్చులకు భయపడకండి. అలా చెప్పామని మీరు వృధా ఖర్చులు పెట్టకండి. ఎందుకంటే డబ్బును భవిష్యత్తు కోసం, మీ కుటుంబ అవసరాల కోసం, మీ పిల్లల అభివృద్ధి కోసం మీరు డబ్బును ఈ రోజు నుంచే పొదుపు చేయాలి. కాబట్టి వెనక ముందు ఆలోచించి ఏదైనా ఖర్చు విషయంలో మీ కుటుంబ సభ్యుల ఒక సలహాలు తీసుకొని అతి ముఖ్యమైతేనే మీరు ఖర్చులు చేయండి, అంటే డబ్బు ఖర్చు చేయండి. అదేవిధంగా డబ్బును పొదుపు చేయడం మీ జీవితంలో ఒక అలవాటుగా చేసుకోండి. ఇక ఈ విధంగా మీరు కనుక డబ్బును పొదుపు చేస్తే భవిష్యత్తులో మీకు ఎటువంటి లోటే ఉండదు. మీ కుటుంబంతో మీరు చక్కగా ఆనందంగా కలిసి ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి రాబోతున్నటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అలాగే మీరు ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవునికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టండి. మీకు వీలుని బట్టి, మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు కూడా చేయండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన గోధుమలు లేదా ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో, మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.